కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
భారతదేశం గర్వించే మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశానికి దిక్సూచిలా రాజ్యాంగ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన దేశం గర్వించే నేతగా ప్రజల హృదయాలలో నిలిచిపోయారని కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి శ్లాఘించారు. దగదర్తిలో ఆదివారం ఉదయం అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల సమర్పించి జోహార్లు పలికారు. సామాజిక న్యాయం, స్వేచ్ఛాయుత సమాజంలోనే బడుగు బలహీన వర్గాల సంక్షేమం సాధ్యమని ఆ మహనీయుడు భావించారని ఎమ్మెల్యే తెలిపారు. అలాంటి మహనీయుల ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాల్సి ఉందన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో అంబేద్కర్ కలలు కన్న సమాజ నిర్మాణం దిశగా పయనిస్తోందన్నారు. మండల పరిషత్ అధ్యక్షుడు తాళ్ళూరి ప్రసాద్ నాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలంలో చెన్నూరు హరిజనవాడలో ఆయన జయంతి ఉత్సవాన్ని ఘనంగా చేసుకోవడం జరిగింది. ఈరోజు అటువంటి గొప్ప మహనీయుని ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఆశయాల కోసం మనం అంతా కూడా పాటుపడాలి. ఈరోజు మన భారతదేశానికి రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి, అదేవిధంగా ప్రభుత్వంలో అనేక పదవులు కూడా నిర్వహించిన వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్స్ కోసం పోరాడిన వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన భారతదేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా ఏ విధంగా ప్రసిద్ధిగాంచాడో అంబేద్కర్ గారంటే ఒక పేద కుటుంబంలో పెరిగి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఈరోజు మన భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించాడంటే అతను ఎంత మంచి మేధావో ఒకసారి ఆలోచించాలని కూడా తెలియజేస్తున్నాం. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క విశేషాలన్నింటినీ కూడా మనం మన భావితరాలకి, మన ప్రజలకి తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా ఆయన ఆశయ బాటలో తప్పకుండా మనం అంతా కూడా నడవాల్సిన పరిస్థితి కూడా ఉందని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఆశయాన్ని కొనసాగిస్తూ ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాలకి ఈ రోజు ఏ విధంగా మంచి పనులు చేస్తున్నాడో మనమంతా కూడా చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలకి మన జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీస్కి దాదాపు యాభై పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడమే కాకుండా వారికి ప్రతి ఒక్క దాంట్లో కూడా అటు ఉద్యోగ భద్రతలో కావచ్చు, అదేవిధంగా రాజకీయంగా కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈరోజు అవకాశాన్ని కల్పిస్తున్న నేత ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని కూడా గర్వంగా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా అంబేద్కర్ గారు మనం ఎప్పుడు కూడా అతన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి గొప్ప వ్యక్తిని ఎప్పుడు కూడా మనం ఈరోజు గుర్తుపెట్టుకొని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.